హాయ్ అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను 3 డేస్ అయితే polathala క్షేత్రానికి వెళ్ళానండి. సో అక్కడ చాలామంది గురు పౌర్ణమి రోజు మంచి పెద్ద పెద్ద పూజలు పెట్టి బాగా చాలా గ్రాండ్గా పూజలు అయితే జరిపించారు, అమ్మవారి పూజలు. సో వాటిని అన్నిటినీ మీకు వీడియోస్ రూపంలో మొత్తం అయితే షూట్ చేసినానండి. సో మరి ఒకటి తర్వాత ఒకటైతే అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో దేవుడి గురించి మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఏంటి, ప్రతి ఒక్కటి తెలుసుకోవాలనుకుంటే సో మీరు ఖచ్చితంగా వీడియోస్ అన్నది డైలీ రెగ్యులర్గా అయితే ఒకటి తర్వాత ఒకటి పెడతాను. సో కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి, మీకే అర్థమవుతుంది, ఓకేనా? సో బోర్గా అనిపిస్తే మీరు స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం అండి. సో భక్తిగా ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం చూడండి, బోర్గా అనుకున్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పడి చూడాల్సిన అవసరం అయితే ఉండదు. మీకు నచ్చితేనే చూడొచ్చు, ఓకేనా? ఓకే అండి, బాయ్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి.
భూమికి అద్దడుగు అయిట్న నేను కూర్చుంటాను. అట్లాగే మీరందరూ చూసినప్పుడు ఇక్కడ సర్పం అయితే లేదు నాగుబాబు. మీరందరూ చూస్తూ ఉండగా నేను చేయి పెట్టినప్పుడు కానీ మీరు ఎవరి చేతను చేయి పెట్టిస్తాను, అదే చేత నాగుబాబు పైకి వస్తుంది. అంటే కరవదు. అమ్మవారి పత్రిక చూపుగా గురు పౌర్ణమి కదా, ఆ నాగమ్మ కల్లారా మనం చూద్దాం. రాలేరా అమ్మా కోడూరు మనమ్మ ఉండాలి కానీ ఫోటో తీసుకుంటారు కానీ తర్వాత అమ్మవారు మధ్య కూర్చున్నప్పుడు సర్పం వచ్చి పడిగాడేటప్పుడు అబ్బా అనే మాట కానీ చేతుల సంఖ్యలు కానీ సాకి సంతరించి ఇంత గొప్పవాడిని చేసి కొన్ని జిల్లాల వరకు రికార్డు సృష్టించాను. కాశీపట్టమున నేను ఎలా తిన్నానంటే శవాన్ని ఎవరు ఊహించనది. నా సెల్లులో కొరకు ఉంది. మీ అందరికీ ఆ సెల్లు కొరకు చూపిస్తాను. మీ సెల్లుల్లో మీకు అందరికీ నేను పంపిస్తాను. శవాన్ని నేను ఎలా తింటానో, నేను అఘోరాగా ఎందుకు మారాల్సి వచ్చిందో, చిన్నప్పుడు నేను ఎలా ఉన్నానో మీ అందరి చేతల్లో త్రిశూలంలో చూసుకోవచ్చు. ఆ అమ్మవారి చేతుల్లో త్రిశూలము నా రెండు చేతల్లోకి అరికాల్లోకి నేను మీ అందరికీ చూపిస్తాను. చెల్లెళ్ళు మీరు వచ్చి కొసిగా ముఖ్యమైన ఉన్నపోయినాదా నడు. అట్లాగే ఆడపిల్లలు ఉన్నారు కదా, పసుపు ఇస్తాను, కుంకుమ ఇస్తాను.
మగపిల్లలు ఎంట్రీ లేదు, వీళ్ళందరూ పసుపు కుంకుమ వేసడానికి. మీరు ఆడపిల్లలు అందరూ కలిసి ఆ అమ్మకి పసుపు కుంకుమ వేస్తే నేను రంగంలోకి దిగేస్తాను. కేక్ కట్ చేద్దాము. మీరందరూ చూస్తున్నాం కదా, ఇంక నోటికి ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఎవరి చేతైనా ఈ పాప కానీ అదో ఆ పాప కానీ పెరుగన్నం కల్పిస్తాను ఒక మూకట్లో. చూడండి, దానికి ఎలా తెలుసుకోవాలంటే అమ్మవారి నోటికి పెరుగన్నము ఉంటేనే నన్ను నమ్మండి. ఆ అమ్మవారికి పెట్టిన 5 ఏళ్ళు ఆ పెరుగన్నంలో 5 ఏళ్ళు కనిపించాలి. అలా అయితేనే నన్ను నమ్మండి అఘోరా అని. నా పేరు అఘోరా వెంకట శివన్న. నాది kadapa జిల్లా బద్వేల్ తాలూకా పోరుమామిళ్ల మండలం తోకలపల్లి గ్రామం. నేను జన్మించినది. మా అమ్మ నన్ను కన్న అమ్మ. మా అమ్మ ఎలా ఉంటుందో నేను చూడలేదండి. మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు. సో ఈరోజు ఎలా నీకు అమ్మ ప్రేమ ఎలా తెలుసు అంటే 7 సంవత్సరాలలో 3 సంవత్సరాలలో అగో అతను అగో మా అమ్మ అయ్యమ్మ అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది, అప్పచెల్లెల ప్రేమ నాకు ఎలా ఉంటుంది నాకు చూపించేవారు. ఈనాడు వీళ్ళ ప్రతి ఒక్కరిలోనూ నేను తిరుగుతున్నాను అంటే ఇక ఇలా నా గతం చాలా ఉంది, మీకు చెప్తాను. ఎందుకని ఈరోజు ఇలా మారానో, ఎందుకు ఈరోజు ఇలా తయారయ్యానో మీరందరూ చూస్తూ ఉండంగా ఆ నాగసర్పాన్ని మా ఊరు మీరు ఎప్పుడు చూసి ఉంటారు. దేవుడు మీరందరూ కూడా ఏమంటే దేవుడు యాడున్నాడు ప్రతి వాళ్ళ మనసులో ఉండే వేదన ఇది. ఆ దేవుడు ఎలా ఉంటుంది నేను చూపించకపోతే మీరందరూ చూస్తే నేను నా కంట్లో నేను కోసుకుంటాను. మీరందరూ దేవుని చూడాలి, అమ్మను చూడాలి. మరి అయినా ముఖ్యమైన మాట ఏమిటంటే నేను అడుగుతాను, మీరు ఎవరు అని అడుగుతా. మీరేమంటారంటే మేము మనుషులే కదా స్వామి అంట. మనుషులే, కానీ ఈ లోకానికి మనకు ఏమి సంబంధము? అసలు ఈ లోకములో మేము ఎందుకు మనం జీవించాలి? ఈ లోకానికి మనకు ఏమి హక్కుదారు ఉంది? అసలు మనం ఎవరు, మన గతం ఏంటి తెలుసుకుంటాం. అవన్నీ మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణమి. అగో ఆ నిక్కెనిక్కి వస్తుంది కదా ఈ పక్క నా చెల్లె తను కబలకుంట్ల.
మా ఊరు పక్కనే. నేను చిన్నప్పటి నుంచి ఎలా కష్టం చేశానో, ఎలా ఉన్నానో, ఈ రోజున వందల కొందల కోట్ల మంది జనాలలోనూ అఘోర శివన్న రికార్డు సృష్టించాను. ఇక మా చెల్లి ఒకటి వచ్చింది, ఏమంటే యూట్యూబ్లో చూసుకుంటామన్నా నన్ను అన్నలు చూపియండి నన్ను అంటుంది. నా చెల్లెలు ఇలా కాదు, నేను అవతారం ఇలా మారాలా, నెలలో నేను రుద్రాక్ష మారాలా, నేను అక్కడ కూర్చున్న పక్షమున ఆ సర్పం వచ్చి నా మీద ఆట ఆడాలి. మీరందరూ ఎవరికైనా డౌట్ ఉంటే పేడ నీళ్ళు కానీ లేక అంత ఇసుక కానీ మీ చేతి కూడా నాకు పెడితే నేను తింటాను. మీరందరికీ తింటే ఏమైతుందని మీరందరూ చూసాను అలా ఇవ్వండి. మీరు ఎవరైనా మూత్రం పోసిస్తే నేను తాగి ఎవరికి నాలుగు సుక్కలు ఇడుస్తాను. నేను తాగే ఆ మూత్రము ఎంత అమృతం లెక్క మారిపోతుందో అవి కూడా ఈరోజు చూపిస్తాను. ఎందుకంటే నా టైం ఎలా ఉంటుందో నాకు తెలియట్లేదు, అందుకని ఈరోజు ఇంత గ్రాండ్గా పెట్టినాను. మళ్ళీ polathala కొండకి నేను వస్తానో రానో, ఈ లోకానికి మళ్ళీ నేను వస్తానో రానో తెలియదు. ఇది నా ఇద్దరు బిడ్డ సాక్షిగాను, ఆ నిలిచిన గ్రామ దేవతల సాక్షిగాను ఇంత గ్రాండ్గా ఈరోజు పెట్టుకున్నాను. ఇంకా మరలా రాబోయే ఒక నెలలో ప్రతి వాడకు ఆటోలు పంపించి నేను చేయబోయే ఇవి మళ్ళా అఘోరగా మారి మా అఘోరాలు మొత్తం ఇవ్వలేదు నేను చెప్తాను. 4 లక్షల రూపాయలు పెట్టి అఘోరాలు మొత్తాన్ని పిలిపిస్తున్నాను. నేను అఘోరంగా మళ్ళా మారిపోతున్నానని అదే చెప్తున్నాను. దయచేసి ప్రతి వారి కాళ్ళు మొక్కుతాను. వాళ్ళంతా ఎవరో కాదు, మనం అంటే చీ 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 కొడతాం. వీళ్ళు నా చెల్లెళ్ళు, మా అమ్మకు పుట్టకపోయినా వాళ్ళు నా చెల్లెళ్ళే. ఇదే polathala కొండలోను అరే విగ్రహాలు వచ్చినారంటే నా అండ. ఎవడైనా సరే వాళ్ళని ఒక మాట మాట్లాడి చేసిన అఘోర శివన్న వింత ప్రతి వాళ్ళకి తెలుసు. ఆ విషయం మా అన్న కూడా తెలుసు. ఏమిరా నువ్వు కూడా కూర్చోవాడువేనా అన్న ఈ కొండల ప్రతి వాళ్ళని ఆడిపోసుకున్నారు. అయ్యలే అవి నా చెల్లెళ్ళు. గాళ్ళమ్మకు పుట్టకపోయినా వాళ్ళు ఎందుకు ఇలా మారినారో గాలి చరిత్ర కూడా చెప్పగలను. మనం చీయటున్నా వాళ్ళ దేవతలు నేను అంటున్నా. అది కూడా నేను చూపిస్తాను. గాలి ఎందుకు ఇలా మారాల్సి వచ్చిందో, ఆ అర్ధనారీశ్వరుడు గాలిని ఎందుకు ఈ విధంగా మార్చాల్సి వచ్చిందో గది మనం అంటున్నాం. గది వాళ్ళ తలరాత. ఆ తలరాత ఎలా రాశాడో నేను కూడా చూపిస్తాను. మరి అందరికీ నమస్కరించుకుంటాను. నా చెల్లెలందరూ ఉంటే, నా అక్కలందరూ ఉంటే, నా అమ్మలుంటే మీ అందరి చేతి కూడా ఆ కైచాల మీద పసుపు కుంకుమ వేస్తే ఆ మహాతలకి పూలు వేసుకొని నేను రంగంలోకి వస్తాను. కేక్ కట్ చేసిన దాకా మీరు ఎక్కడికి పోవద్దు. చుట్టూ చూడండి, అఘోరాలే. అక్కడ పెట్టేసి మీరు చూడండి, పక్క పోదాం. ఆ కేక్ మీద కూడా ఏళ్ళు ఉంటాయి, అది కూడా చూపిస్తాను మీ అందరికీ. సరేనన్నా? చెల్లెళ్ళు, వాళ్ళకి ఎవరికి మాట రాదంట, వీళ్ళకంటే మాట రాదు, నా చెల్లెళ్ళు కూడా మాటలు రావంట. చెల్లెళ్ళు, గాళ్ళకంటే మాటలు రావు, మీకు కూడా మాటలు రావా? మరి ఏమో ఈరోజు ఏ దేవుడు మాతో ఇచ్చినట్టు మీ అందరినీ నా చేతి పసుపు కుంకుమ తీసుకోవాలనో లేక గాజులు తీసుకోవాలనో నా చెల్లెళ్ళందరూ కూడా తీసుకొచ్చిన నా సర్వేశ్వరుడు. మరి మీ అందరూ పసుపు కుంకుమ ఇచ్చే చెల్లె, నీవు ఏం కోరుకున్నావో, ప్రజలలో నువ్వేం చూపించాలనుకుంటున్నావో నేను చూపిస్తాను చెల్లె, సరేనా? అది కూడా ఈ అన్నదయ్య.
బాగా వెళ్ళకండి, వెళ్ళకండి. అందరూ పక్కపడి.